కూలి పనుల కోసము తాండూరు వెళ్ళి బంగారు, మళ్ళా బడే బాసన్లు సంబంధించిన వస్తువులు అన్నీ తీసుకురావడానికి తాండూరు వెళ్ళి వస్తుండగా మార్గ మధ్యంలో సంగంకుర్దు గ్రామం కంటే ముందు బైకు అదుపు తప్పి పడిపోయాడు. పడిపోగానే మన హాస్పిటల్కు, తాండూరు హాస్పిటల్కు చేరగానే సీరియస్ ఉంది, హైదరాబాద్ తీసుకుపోవాలి గాంధీకి అంటే గాంధీ తీసుకుపోయినా గాంధీలో రాత్రి 2 గంటలకు మరణించిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన 23 తారీఖు వాళ్ళ బిడ్డ పెళ్ళి సంగెంకుర్దు గ్రామంలోనే పెళ్ళి. మా గ్రామంకి సంబంధించినటువంటి వ్యక్తి నాయుడుపల్లి రాములు అనే కొడుకుకు పిల్లని ఇచ్చి వివాహం చేద్దామని అనుకున్న సందర్భంలో ఈరోజు చాలా విషాదంగా, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇటువంటిది ఎవరికి రారాదు. మా అనంతప్ప అనే వ్యక్తి చాలా కష్టపడి కష్టపడి, చిన్నప్పటి నుండి కష్టపడి వ్యవసాయము చేసుకుంటూ, కౌలు కూడా చేసుకుంటూ వాళ్ళని జీవనము సాగించేవాడు. ఫస్ట్ ఒక భార్య అనుకోకుండా చనిపోవడం జరిగింది. తర్వాత సెకండ్ భార్యకు ఒక కొడుకు పుట్టిండు. ఫస్ట్ భార్యకు ఒక కొడుకు, ఒక బిడ్డ. ఫస్ట్ భార్య బిడ్డనే ఈ అవంతి. ఆమెని మా గ్రామానికి చెందినటువంటి వ్యక్తులకు ఇచ్చి పెళ్లి నిశ్చయించుకున్నాం. అన్నీ టెంట్లు వేసి, అన్నీ స్వీట్లు అన్నీ చేసుకొని అన్నీ ఉన్నాం. అదే టెంట్ కింద మా వాడిని అంత్యక్రియలు చేయడము చాలా బాధాకరం.